అందరికీ నమస్కారం. మనకి ఈ వైశాఖ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ ఫలితాలు ఎలాగా చూసుకుందాం. మనకి వైశాఖ మాసం అనగానే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మే నెల అంతా కూడా వర్తిస్తుంది గంటల పంచాంగం ప్రకారం. మే నెల వృశ్చిక రాశి వారికి ప్రత్యేకమైన కాలంగా ఉంటుంది. ఈ మాసంలో గ్రహాల యొక్క సంక్లిష్టమైన మార్పు మీ జీవితంలో వివిధ రంగాలపై లోతైన ఇంప్రెషన్, that means ఏంటంటే ఒక ప్రామాణికమైన మార్పుకి శ్రీకారం చుడుతుంది. సవాళ్ళు మరియు వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నారనేటువంటి అప్రిషియేషన్ కూడా, పొగడ్త కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. మే నెలలో ఈ అంతర్గత ఆలోచనలు, ఈ భావోద్వేగాలు, అలాగే ఈ పారమార్థిక నమ్మకాలు ఈ సమయంలో మీలో స్పష్టంగా గోచరిస్తాయి. మీ జీవిత లక్ష్యాన్ని గురించి సాధించడానికి అనుకరిస్తున్న మార్గాల గురించి ఒక్కసారి రివ్యూ చేసుకుంటారు. మీ భవిష్యత్తు కోసం స్పష్టమైన ప్రణాళికలు రూపొందించడానికి సహాయపడుతుంది. ఆందోళనకు గురయ్యే అవకాశం కూడా ఉంది. మీ యొక్క భయాలను మరియు అభద్రతా భావాలను మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వాటిని గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి, చాలా ముఖ్యం. యోగా లేదా మీకు నచ్చిన విశ్రాంతి పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం, మీ యొక్క బలాన్ని విశ్వసించటం ఈ సమయంలో చాలా అవసరం. మీ జీవితంలో చురుగ్గా ఉంటుంది. మీరు కొత్త వ్యక్తులను కలవటానికి మరియు మీ యొక్క స్నేహితులు మరియు బంధువులతో మరింత సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఈ సమయంలో మెరుగుపడతాయి. ఇది ఇతరులతో మీ సంబంధాలను బలోపేతం చేయటానికి సహాయపడుతుంది. మీ అభిప్రాయాలను మరియు ఆలోచనలను స్పష్టంగా వ్యక్తీకరించగలుగుతారు. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో ప్రయోజనకరంగా ఉంటుంది. కొన్నిసార్లు మీరు ఇతరులతో వాదనలు దిగవచ్చు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. ఈ సమయంలో మీరు సహనంతో మరియు దయతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ఇతరుల యొక్క దృక్కోణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు మీ యొక్క మాటలు ఎవరినీ బాధించకుండా జాగ్రత్త వహించండి. మీ యొక్క సామాజిక బంధాలు కానీ మెరుగుపరుచుకోవడానికి కానీ సోషల్ రిలేషన్ డెవలప్మెంట్కి నెట్వర్క్ నిర్మించుకోవడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ మాసంలో. మే నెలలో మీలోని దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి అనుకూలమైనటువంటి సమయం. మీ కళలు, సంగీతము, రచన, ఇతర ఇన్నోవేటివ్ క్రియేటివిటీ సృజనాత్మక కార్యక్రమాలు కూడా డెవలప్ చేసుకోవడానికి, మీ అభిరుచులు కొనసాగించుకోవటానికి, సంతృప్తిని పొందటానికి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మానసిక ఉత్సాహాన్ని పెంపొందించుకోవడానికి కూడా ఈ నెల అనుకూలమైనది.
కొత్త స్కిల్స్, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి, అలాగే స్కిల్ డెవలప్ చేసుకో నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, ఈ ఇంటలెక్చువాలిటీ కానీ, ఇన్నోవేటివ్ సృజనాత్మక ఆలోచనలు కానీ, వీటిని వినూత్నమైన పరిష్కారాలు చేసుకోవడానికి కూడా మీకు ఉపయోగపడుతుంది. మీ యొక్క అంతర్గత ప్రేరణకు అనుసరించి మీ యొక్క సృజనాత్మకత స్వేచ్ఛను స్వీకరించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలానే కొన్ని ప్రయాణాలు చేయవలసి రావచ్చు ఈ మాసంలో. ఆ ప్రయాణాలు వృత్తిపరమైన కారణాల వల్ల కావచ్చు. కొన్ని ప్రయాణాలు కొత్త అనుభవాలను, కొత్త అవకాశాలను కూడా అందిస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది సుమా. ముందుగానే రిజర్వేషన్ చేసుకుంటూ ప్లాన్డ్గా వెళ్ళండి. ఊహించని ఆలస్యాలు, సమస్యలు ఈ రెండు వచ్చేటువంటి అవకాశం ఉంది ప్రయాణాల్లో. మీ యొక్క ప్రయాణంలో ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి. అబ్డామినల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత వృత్తి జీవితానికి సంబంధించినవి కావచ్చు. ఇటువంటి మార్పులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ మార్పులు మొదట్లో మీకు కొంచెం కష్టంగా అనిపించినప్పటికీ కూడా ఈ వ్యక్తిగతంగాను ఉద్యోగపరంగా కూడా కలిగే ఈ మార్పుల వల్ల మీరు తర్వాత కొంచెం ఇంప్రూవ్మెంటే వస్తుంది. అలాగే డబ్బును, వనరులను అందించడానికి ఆసక్తి చూపండి. ఇతరుల సహాయం చేయటంలో మీ మానసిక సంతృప్తి కలుగుతుంది. మీ యొక్క సామాజిక బంధాలను మెరుగుపరుస్తుంది. మీ స్వచ్ఛంద సంస్థల్లో అంటే సోషల్ యాక్టివిస్టులోనూ వాలంటీర్ ఆర్గనైజేషన్స్లోనూ మీరు చక్కగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి అనుకూలవంతమైంది. కరుణ చూపించడం ఈ నెలలో చాలా ముఖ్యం. మీ యొక్క చిన్న సహాయం కూడా పెద్ద ఉపశమనాన్ని కలిగించి దానివల్ల వాళ్ళు మానసికంగా ఎంతో తృప్తి పొందేటువంటి సావకాశం మీకు కలుగుతుంది. ఆధ్యాత్మికత మరియు వ్యక్తిగత అభివృద్ధికి దృష్టి సారించడానికి అనుకూలమైన సమయంగా ఉంటుంది. మీరు మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడానికి ఆసక్తి చూపవచ్చు. మీ యొక్క విశ్వాసాలను, నమ్మకాలను పునఃప్రారంభించడానికి, వాటిని మరింత బలోపేతం చేయడానికి ఇది మంచి సమయం ఈ మాసము. మీరు స్వీయ అభివృద్ధికి చక్కగా పుస్తకాలు రాయొచ్చు. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన శిక్షణా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మీ యొక్క మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటం మరియు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎత్తినా తలెత్తినా వెంటనే ఒక్కసారి డాక్టర్ గారిని సంప్రదించి స్పష్టంగా వైద్య సహాయం తీసుకోవడం అయితే చాలా ముఖ్యమైన విషయము. ఇతరులతో వ్యవహరించేటప్పుడు సహనంతోనూ మరియు దయతోనూ ఉండి వాదనలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ వ్యక్తిగత భద్రతను కాపాడుకోండి. అలాగే మీ యొక్క మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఈ వర్క్ ప్రెషర్ను తగ్గించుకోవడానికి ధ్యానము, యోగా లాంటివి కూడా చేయండి. మీ యొక్క బలాన్ని విశ్వసించటము, క్రమశిక్షణతో నడుచుకోవటము, ఈ రెండు మాత్రమే మిమ్మల్ని ఈ నెలలో ఉండేటువంటి ఒడ్డుకుల నుంచి గట్టేస్తాయి. అలాగే ఈ పన్నెండో తర్వాత పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఏంటంటే కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. దాంతోపాటే కొన్ని అవకాశాలు కూడా అందిపుచ్చుకుంటారు. మీ సమయస్ఫూర్తిని, తెలివితేటలని ఉపయోగించి సమర్థవంతంగా సమస్యలను అధిగమించి దాన్ని మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి శక్తి సామర్థ్యాలు మీలో పెంపొందించుకుంటారు. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన వృద్ధి రేటు అనేక అవకాశాలు ఉన్నది. మీ యొక్క కలలను సాకారం చేయడానికి, అంటే అంబిషన్స్ని ఫుల్ఫిల్ చేయడానికి మీకు ఒక రకమైన ఒక పాజిటివ్ వే లాగానే ఇది కనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ వైశాఖ పౌర్ణమి తర్వాత వచ్చే గ్రహస్థితులు వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి. సానుకూలం పూర్తిగా అందిపుచ్చుకోవడానికి మీరు కొన్ని ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ వహించడం అవసరం. చేసే ప్రతి పనిలోనూ అత్యంత జాగ్రత్తతో, అంటే ఈ అవేర్నెస్తో, నూతనోత్సాహంతో, కొత్త దృక్పథంలో క్రియేటివిటీగా చేయడానికి ప్రయత్నించండి. ఎక్కడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అసంపూర్ణమైన సమాచారంతో ఎప్పుడు ముందుకు వెళ్ళొద్దు. ఒకటికి రెండుసార్లు బేరీజు వేసుకుని నిపుణుల సలహా తీసుకుని మాత్రమే ఏదైనా కార్యక్రమంలో అడుగుపెట్టడానికి ఖచ్చితంగా ప్రారంభించండి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మీ మాటలకు ఎంత విలువ ఉంటుంది, మీ అభిప్రాయాన్ని ఎదుటి వాళ్ళు ఎంతవరకు గౌరవిస్తారు, మీరు వారితో మంచి సంబంధాలని కొనసాగించడం కోసం మీరు ఏం చేయాలి, మీ మాటలు ఎవరిని బాధించే విధంగా లేదా కించపరిచే విధంగా ఉండకూడదు, వాళ్ళు అపార్థం చేసుకునే విధంగా ఉండకూడదు అని శాంతియుతంగా మర్యాదపూర్వకంగా వారి అభిప్రాయాలను గౌరవిస్తూ మీ మాటలకు విలువ ఇచ్చే విధంగా చూసుకుంటూ స్నేహపూర్వకంగా వ్యవహరించడం చాలా కీలకమైనది ఈ వృశ్చిక రాశి వారికి. మీ భాగస్వామితో కొంతకాలంగా ఉన్న చిన్న చిన్న పనులు, అభిప్రాయాలు ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఓవరాల్గా చెప్పాల్సింది ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ వైశాఖ మాసంలో కూడా ఒక రోస్టర్ కూరల్లాగా ఒక పూర్వార్ధంలో ఇబ్బందిగాను తర్వార్ధంలో ఇదిగాను చూసుకుంటూ అప్ అండ్ డౌన్స్గా వచ్చినప్పటికీ కూడా అచీవ్మెంట్స్, మీ పట్టుదల, మీ ఇన్నోవేటివ్ వల్ల కూడా మీరు అద్భుతంగా ముందుకు వెళతారు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇవి చేసుకుంటే చాలు. అలాగే మీరు మీ అనుకూలమైనటువంటి దేవతని, ఇష్టదేవత ఆరాధన కానీ, రాహుకాల దీపం పట్టడం లాంటివి కానీ, నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల కానీ మీరు అత్యంతంగా వృద్ధి చెందుతారు. మీకు ఈ ఆటంకాలన్నీ కూడా ఈ గ్రహ అనుగ్రహంతో ముందుకు వెళ్తారు. కాబట్టి మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.